ఫలితాలపై కాంగ్రెస్ పార్టీ పోస్ట్ మార్టం మొదలైంది. హైదరాబాద్లో రెండో రోజు కొరియన్ కమిటీ పర్యటించనుంది. నేడు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులతో మరోసారి భేటీ కానుంది. నిన్న 15 మంది అభ్యర్థులతో మాట్లాడిన కమిటీ ఎంపీ ఎన్నికల్లో ఓడిన స్థానాలపై అభిప్రాయాలు సేకరించింది. నేడు కూడా కురియన్ కమిటీ సమావేశం కొనసాగనుంది. రాష్ట్రంలో 17 పార్లమెంటు స్థానాలుండగా congress 8, బీజేపీ 8 చోట్ల విజయం సాధించాయి. హైదరాబాద్ స్థానాన్ని ఎంఐఎం నిలబెట్టుకుంది. పార్లమెంటు ఫలితాల్లో ఓటమికి గల కారణాలు తెలుసుకునేందుకు రాజ్యసభ మాజీ డిప్యూటీ చైర్మన్ కురియన్ నేతృత్వంలో కమిటీ వేసింది. గాంధీ భవన్ చేరుకున్న కురియన్ కమిటీ నియోజకవర్గాల వారీగా విడివిడిగా అభ్యర్థులతో భేటీ అయింది. ఓటమికి గల కారణాలపై ఆరా తీసింది. ముందుగా సికింద్రాబాద్ సెగ్మెంట్లో ఓటమికి గల కారణాలపై కొరియన్ కమిటీ ఆరా తీసింది. congress అభ్యర్థి దానం నాగేందర్ కమిటీతో భేటీ అయ్యారు. తర్వాత హైదరాబాద్ పార్లమెంటు అభ్యర్థి సమీరుల్లాతో కురియన్ నేతృత్వంలోని ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ మాట్లాడింది. మల్కాజ్గిరి, చేవేళ్లలో ఓటమికి గల కారణాలపై అభ్యర్థులు సునీతా మహేందర్ రెడ్డి, రంజిత్ రెడ్డిని అడిగి తెలుసుకుంది. వరంగల్ ఎంపీ కడియం కావ్యతోనూ కమిటీ మాట్లాడింది. ఇక విజయానికి దోహదపడే అంశాలపై ఆమెతో చర్చించింది.